సీసీ చర్చిలో స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో పావురం గుర్తు ప్యానెల్ ఘన విజయం సాధించినట్లు చర్చి అధ్యక్షుడు అబ్రహం లింకన్ తెలిపారు. Coles Centennial Baptist Church standing committee ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. గురువారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ఎన్నికలు పోలీసుల బందోబస్తు నడుమ జరిగాయి. రెండు ప్యానెళ్ల మధ్య జరిగిన ఈ ఎన్నికల్లో పావురం గుర్తు ప్యానెల్ ఘన విజయం సాధించింది. మొత్తం ఏడు వందల తొంభై ఐదు ఓట్లుండగా ఆరు వందల ఎనభై ఒక్క ఓట్లు పోలయ్యాయి. గురువారం అర్ధరాత్రి చర్చి అధ్యక్షుడు అబ్రహం లింకన్ ఎన్నికల ఫలితాలు ప్రకటించి నూతన కమిటీ సభ్యులను అభినందించారు. అధ్యక్షుడిగా సోలమోన్, కార్యదర్శిగా అనిల్ నాథ్, ట్రెజరర్ గా చార్లెస్, ప్రాపర్టీ కమిటీ చైర్మన్ గా థామస్, సండే స్కూల్ సూపరింటెండెంట్ సిసివైఎఫ్ డైరెక్టర్ గా స్వర్ణలత, సుచిత్ర, స్టాండింగ్ కమిటీ మెంబర్ కిరణ్ కుమార్లు ఎన్నికైనట్లు ఆయన వివరించారు.
అందరికి కూడా కావున వందనాలు తెలియజేస్తున్నాను. మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరం గాను జరిగిన ఎన్నికలలో మరి పావురం గుర్తు ప్యానల్ వారు మొత్తం ఏడుకి ఏడు మంది గెలవడము ఇది ఒక చారిత్రాత్మకమైన విజయంగా మేము తెలియజేస్తున్నాము. ఎన్నో ఎదుర్కొని ఎదుర్కొని మరి ఈ రోజు ఈ ఎన్నికల్లో మరి దేవుడు మరి పావురం ప్యానల్ వారిని గెలిపించే విధానం బట్టి దేవునికి స్తోత్రం తెలియజేస్తున్నాము. మరి కోల్సేని తెలుగు బ్యాప్టిస్ట్ సంఘంలో మరి చేయవలసిన కార్యం చాలా ఉన్నాయి. మరి అన్నిటి కూడా మరి దేవుని నామమున మేము ముందుకెళ్ళి మరి సంఘ క్షేమానికి, సంఘ అభివృద్ధికి, సంఘ ఐక్యతకు పాటుపడతామని మేము తెలియజేస్తున్నాము. అదే మాదిరి మరి ఎన్నికల ముందు మేము ఇచ్చే మేనిఫెస్టోలో మరి దాదాపు ముప్పై ఒక అంశాలు మేము పేర్కొన్నాము. ఆ ముప్పై ముప్పై ఒక అంశాలను కూడా పరిపూర్ణంగా నెరవేర్చుటకు మేము మా తప్పకుండా మా వంతు సహకారం అందిస్తామని మరి మీడియా ముఖంగా ఈరోజు వచ్చిన కర్నూలు ప్ర- ప్ర- ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తూ మరొకసారి ఈ చిన్న విజయాన్ని బట్టి మరి దేవునికి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much. నా పేరు ఆర్యనాథ్, సెక్రటరీ.
ఇవి హైకోర్టు ఉత్తర్వుల మేరకు జరిపినటువంటి ఎలక్షన్స్. దీనికి సహకరించినటువంటి పోలీస్ శాఖకైతేనేమి, మరియు మా సంఘస్థులైతేనేమి, మా ఓటర్ మహాశయులు వీరందరికీ కూడా మేము వందనాలు. తర్వాత రాబోయే కాలంలో సంఘ అవసరతలను బట్టి ప్రజాసేవ, సంఘ సేవ, పాఠశాల నిర్వాహకంలో కొంత చర్చిగా చొరవ తీసుకుని సేవ చేయాలని.
మీ పేరు సార్?
నా పేరు సాలోమన్, ప్రెసిడెంట్గా సంఘ ప్రెసిడెంట్గా. ఇవి హైకోర్టు ఉత్తర్వుల మేరకు జరిపినటువంటి ఎలక్షన్స్.
సంఘ సేవ, పాఠశాల, చర్చిగా సేవ చేయవాలి.
అందరికీ కూడా కావున మరి కోల్సేని తెలుగు బ్యాప్టిస్ట్ సంఘంలో మరి చేయవలసిన కార్యం చాలా ఉన్నాయి. మరి అన్నిటి కూడా మరి దేవుని నామమున మేము ముందుకెళ్ళి మరి సంఘ క్షేమానికి, సంఘ అభివృద్ధికి, సంఘ ఐక్యతకు పాటుపడతామని మేము తెలియజేస్తున్నాము. అదే మాదిరి మరి ఎన్నికల ముందు మేము ఇచ్చే మేనిఫెస్టోలో మరి దాదాపు ముప్పై ఒక అంశాలు మేము పేర్కొన్నాము. ఆ ముప్పై ముప్పై ఒక అంశాలను కూడా పరిపూర్ణంగా నెరవేర్చుటకు మేము మా తప్పకుండా మా వంతు సహకారం అందిస్తామని మరి మీడియా ముఖంగా ఈరోజు కర్నూలు ప్ర- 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 ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తూ మరొకసారి ఈ ఇచ్చిన విజయాన్ని బట్టి మరి దేవునికి వందనాలు తెలియజేస్తున్న ముగిస్తున్నాను. Thank you very much. నా పేరు ఆదినాథ్, సెక్రటరీ.